హలో అండి, అందరికీ నమస్తే. Welcome to saradha home making channel. ఈరోజు సంకష్టహర చతుర్థి. నేను అందుకని వినాయకుడికి కుడుములు చేస్తున్నా. నేను పెసర కుడుములు చేస్తున్నాను. ముందుగా రెండు కప్పుల వాటర్ పోసుకోవాలి. అది మరిగిన తర్వాత కొద్దిగా పెసరపప్పు, నానబెట్టిన పెసరపప్పు వేసుకున్నాను. అలాగే కొద్దిగా పచ్చి కొబ్బరి తురుము వేసుకున్నా. అలాగే సాల్ట్ వేసుకోవాలి. కొద్దిగా ఆవు నెయ్యి వేసుకున్నాను నేను, ఒక్క టీ స్పూన్ ఆవు నెయ్యి వేసుకున్నా. ఇది మరిగిన తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక కప్పు బియ్యం రవ్వ వేస్తున్నాను నేను. ఒక కప్పు బియ్యం రవ్వ అయితే రెండు కప్పుల వాటర్ పోసుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టి పెట్టుకుని మూత పెట్టి ఉడికించాలి దీన్ని. ఇప్పుడు నేను స్వామివారికి నైవేద్యంగా పెసర కుడుములు పెడదామని ఈరోజు నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇది ఇప్పుడు ఉడికిపోయింది. మీడియం ఫ్లేమ్ మీద పది నిమిషాల్లో ఉడికిపోతుంది రవ్వ. దీన్ని ఇప్పుడు చల్లారనివ్వాలి. స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని చల్లారనిచ్చుకోవాలి. చల్లారిన తర్వాత ఉండలు లేకుండా బాగా మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. ఇలాగ కలుపుకుని చిన్న చిన్న ఉండలు చేసుకుంటున్నాను నేను. దీన్ని మళ్ళీ ఆవిరి మీద ఉడికించాలి ఈ ఉండల్ని. అందుకని ఒక చిల్లులు గిన్నె తీసుకోవాలి, జల్లెడ కానీ మన దగ్గర ఏది ఉంటే అది. ఇలా చిల్లులున్న తీసుకుని దానికి కొద్దిగా నెయ్యి అప్లై చేసుకొని ఉండలు వేసుకోవాలి. అన్నీ ఇలాగ ఉండలు చేసి పెట్టుకుని ఆవిరి మీద ఉడికించి పెట్టుకోవాలి. నీళ్లు మరిగిన తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టి దాని మీద చిల్లులు గిన్నె పెట్టి మూత పెట్టి పది నిమిషాలు ఉడికించుకోవాలి. పది నిమిషాలు అయిన తర్వాత వీటిని చల్లారనిచ్చుకోవాలి. చల్లారిన తర్వాత నేను ఇలాగా ఒక ఇత్తడి ప్లేట్లోని దేవుడికి పెడుతున్నా. ఐదు కానీ తొమ్మిది కానీ పదకొండు అలాగా పెట్టుకోవాలి. నేను ఈరోజు పదకొండు కుడుములు పెడుతున్నాను స్వామివారికి. ఇలా అన్నీ రెడీ చేసుకుని నేను పూజ చేసుకున్నాను వినాయకుడికి. వినాయకుడు అష్టోత్తరం చదువుకుని నేను ఇలాగ కుడుములు నివేదన చేసుకుని ఈరోజు నేను ఇలాగ పూజ చేసుకున్నాను.
ప్రతి నెల వస్తుంది సంకష్టహర చతుర్థి. నేను లంచ్లోకి పన్నీర్ కర్రీ చేస్తున్నాను. నేను పన్నీర్ని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకున్నా. అలాగే ఉల్లిపాయ, టమాటా కొద్దిగా పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. నేను ఒక కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని ముందుగా పన్నీర్ని వేయించేసి కొద్దిగా రంగు మారే వరకు వేయించుకొని తీసుకోవాలి. కొద్దిగా కలర్ మారిన తర్వాత నేను ఒక గిన్నెలోకి తీసేసుకుంటున్నాను పన్నీర్ని. అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, టమాటా కూడా వేసి కలర్ మారే వరకు వేయించుకోవాలి. నేను లంచ్లోకి ప్రిపేర్ చేస్తున్నాను ఈ కర్రీ. వేగిన తర్వాత వీటిని కూడా ఒక గిన్నెలోకి తీసుకుని చల్లారనివ్వాలి. ఉల్లిపాయ, టమాటాని కూడా చల్లారనిచ్చిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకుంటున్నాను నేను, పేస్ట్ చేసుకుంటా. ఉల్లిపాయ, టమాటా వేసాను కదా, ఇందులో నేను కొద్దిగా జీడిపప్పు వేసుకుంటున్నాను. అలాగే చిన్న దాల్చిన చెక్క, అలాగే లవంగాలు ఒక నాలుగు లవంగాలు, రెండు ఇలాచీ వేసుకున్నాను. అలాగే ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి టీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఒక టీ స్పూన్ వేసుకొని వీటన్నిటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మళ్ళీ కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని కొద్దిగా బిర్యానీ ఆకు వేసాను. అలాగే కొద్దిగా జీలకర్ర వేసాను. జీలకర్ర వేగిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ టమాటా పేస్ట్ని వేసుకోవాలి. వేసుకుని దీన్ని ఒక రెండు నిమిషాలు వేయించుకోవాలి. రెండు నిమిషాలు వేగిన తర్వాత దీంట్లో పసుపు, కారం వేసుకుంటున్నాను నేను. నేను ఒక టీ స్పూన్ నార్మల్ కారముని, ఒక tea spoon Kashmiri chilli powder వేస్తున్నాను. అలాగే ధనియాలు, జీలకర్ర పొడి వేసుకుంటున్నా. వేసుకుని మళ్ళీ ఒక రెండు నిమిషాలు బాగా వేయించుకోవాలి. వేగిన తర్వాత కొద్దిగా వాటర్ పోసుకుంటున్నాను నేను. ఒక రెండు కప్పుల వాటర్ పోసుకుని మరిగించుకోవాలి.
దీంట్లోనే నేను కర్రీకి సరిపడగా సాల్ట్ వేస్తున్నాను. నేను ఈ పన్నీర్ కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. మనం వాటర్ పోసాం కదా, మరిగిన తర్వాత ఇలాగా మనం ముందుగా వేయించి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు వేసుకోవాలి. పన్నీర్ ముక్కలు వేసుకుని బాగా కలుపుకోవాలి. అలాగే ఇందులో ఒక టీ స్పూను గరం మసాలా పొడి వేస్తున్నాను నేను. అలాగే కొద్దిగా కసూరి మేతి ఇలాగ చేతిలో నలుపుకుని వేసుకోవాలి. వేసుకుని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకుని మూత పెట్టి ఉడికించుకోవాలి ఒక టెన్ మినిట్స్. రెడీ అయిపోయింది. ఇలాగా ఆయిల్ పైకి తేలుతుంది, రెడీ అయిపోయినట్టే. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది రైస్లో కన్నా చపాతీలో కన్నా చాలా బాగుంటుంది. నేను అలాగే కొద్దిగా బీన్స్ ఫ్రై కూడా చేశాను. లంచ్లోకి నేను ఈరోజు పరాటా చేసుకున్నాను. బాబు రైస్ వద్దు పరాటా చేయమన్నాడు. పన్నీర్ కర్రీకి పరాటా బాగుంటుందని పరాటా చేసుకున్నాను. ఈరోజు నా లంచ్ ఇదే, పన్నీర్ కర్రీ అలాగే బీన్స్ ఫ్రై. బీన్ బీన్స్ ఫ్రై నేను వీడియో తీయలేదండి, లేట్ అయిపోతుందని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాం.